హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో మూడు వందల డెబ్భై నాలుగవ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. దోషత్రయంలో రెండవది విక్షేప దోషం. చిత్త చాంచల్యాన్ని కలిగిస్తుంది. ఉన్నది ఒకటి కాగా మరొక మరొకటిగా గ్రహింపచేస్తుంది. సత్యాన్ని అసత్యంగా, అసత్యాన్ని సత్యంగా గుర్తిస్తుంది. విక్షేప దోషాన్ని నివారించడానికి ఏకాగ్ర ఉపాసన మార్గమంటారు శంకర భగవత్పాదులు. అందుకే పూజలు, వ్రతాలు, స్తోత్ర పారాయణలు చేయాలి. నిజానికి మల విక్షేప దోషాలను సాధనతో నివారించుకుని గురువుని ఆశ్రయిస్తే ఆయన మన ఆవరణ దోషాన్ని పోగొట్టి ఆత్మజ్ఞానిని చేస్తారంటారు పెద్దలు. అందుకే నిరంతర సాధన చేయమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది Matha Ananthananda చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. ప్రియపుత్రి పుత్రులారా, హరి ఓం. నా ఈ మట్టి దీపపు వెలుగు మీకు హాయినిస్తే please support my channel. Thank you for watching.